బెల్లంతో నువ్వులుండలు ఎలా చేయాలి అన్నది చూపిస్తున్నానండి. ముందుగా మనము నువ్వులని చిటపటలాడే వరకు వేయించుకొని ఈ విధంగా మిక్సీకి వేసుకొని పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత బెల్లం తీసుకొని కొన్ని వాటర్ వేసి చాలా లేత పాకం వచ్చేలాగా, చాలా లేతగా ఉండాలి పాకం అండి, ఆ విధంగా వచ్చేలాగా మనము చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి ఈ నువ్వుల పొడిని వేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి క్వాంటిటీ ఒక కప్పుకి ఒక కప్పు తీసుకున్నాను నేను, ఇంకా కొంచెం తక్కువైనా పర్లేదు బెల్లం అండి. ఇందులోకి కొంచెం కొబ్బరి పొడి యాడ్ చేసుకొని ఒక 20 బాగా కలియబెట్టుకోవాలి. ఒక 20 మినిట్స్ దాన్ని అలాగనే వదిలేయాలి గాలికి. తర్వాత ఆరిపోతుంది, బాగా గట్టి అయిపోతుంది, గట్టిగా ఉంటుంది ఆరిపోయి. సో దీన్ని ఇప్పుడు మనం కావాల్సిన సైజులో ఉండలు చేసుకోవాలి. ఇది మిక్సీకైనా వేసుకోవచ్చు, కానీ మిక్సీకి వేసుకోవడం వల్ల మిక్సీ జార్లు చాలా పాడవుతున్నాయండి. అంటే బెల్లము మెత్తగా ఉండదు కదా, ఆ విధంగా జారలు పోతున్నాయనేసి మేము ఈ విధంగా ట్రై చేసాము. చాలా టేస్టీగా ఉన్నాయి, హెల్దీ కూడా. Please try it, please subscribe and like.